నిఖిల్ గురించి పొగిడితేనే మంచోడిని, పొగడకపోతే చెడ్డోడిని అనుకుంటే అది మీ భ్రమే. ఎందుకంటే నిఖిల్ గురించి మంచి వీడియో చేసినప్పుడల్లా బాగుండిద్ది. ఇప్పుడు yashmi గురించి ఒక్క పాజిటివ్ విషయం చెప్పంగానే అసలు మామూలుగా కాదు ఒక్కొక్కడు ఏంది అదేంది ఇదేంది, నిజం కాబట్టి నిజం, మీరు అందుకే నిజం కాబట్టి మీరు భయపడుతున్నారు. నిజంగానే yashmi చాలా జెన్యూన్. నేను ఇక నుంచి వీడియోలు చేస్తాను, మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు. ఇది మాత్రం ఫైనల్. ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్, వాళ్ళు ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడే హక్కు నాకుంది, మీకు ఉంది. మీరు ఎందుకు వద్దంటున్నారు? మీకు మరి వద్దనే హక్కు మీకు లేదని నేను అనొచ్చు నన్ను ఒకవేళ ఆపేయండి అంటే. నిజం చెప్పాలంటే అక్కడ జరిగింది చెప్పాను, మీకు అది నచ్చట్లేదు. ఎందుకంటే నిజంగా జరిగింది కాబట్టి. అదే అవతల వాళ్ళ వైపు తప్పుండి అదే చెప్పుంటే మీరు అబ్బో ఆహా ఓహో అనేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు నిజంగానే వీళ్ళ వైపు తప్పు ఉంది కాబట్టి తప్పు ఉందని చెప్పాను. సరే దాంట్లో కావ్య గారిని లాగొద్దు అన్నారు, సరే లాగను, అది మాత్రం ఆ ఒక్క పాయింట్ అయితే యాక్సెప్ట్ చేస్తాను. అంతేగాని మిగతా అన్నీ మీరు చెప్పినవన్నీ చేయాలి అసలు కామెంట్ మీరు చూడకండి అలాంటప్పుడు నచ్చనప్పుడు. ఇది yashmi గారి గురించి నేను వీడియోలు చేస్తాను, చేస్తూనే ఉంటాను. వాళ్ళు వద్దనేదాకా చేస్తా, వాళ్ళు వద్దన్న తర్వాత అప్పుడు ఆపేస్తా వీడియోలు. అప్పుడు దాకా నా ఇష్టం, నేను ఎన్ని వీడియోలైనా చేస్తాను, ఎన్ని వీడియోలైనా అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. అది ఓవరాల్గా అయితే ఇది చెప్దాం అనుకుని వీడియో అయితే చేస్తాను. నేను కంటిన్యూగా ఇక్కడి నుంచి వీడియోలు చేస్తాను, గంట గంటకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను, చూస్తూ ఉండండి. నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి ప్లీజ్.